Welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి సో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఫుడ్ సేఫ్టీ విభాగంలో అయితే సో సంగారెడ్డి డిస్టిక్ గాను సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే జాగ్రత్తగా అయితే చూడండి. సో రిక్రూట్మెంట్కి సంబంధించిన సో ఇక్కడ పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన సో ఏదైనా డిగ్రీ పాస్ అయితే మీరు ఈ పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. దాంతోపాటు పీజీడీసీఏ కోర్స్ అనేసి సో కంప్యూటర్ మీద అవగాహన అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు అప్పుడైతే ఈ పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ చూసుకుంటే సో దీనికి సంబంధించిన వన్ ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్కి సంబంధించిన సో మీరైతే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మేల్ ఆర్ ఫీమేల్కి సంబంధించిన ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఏజ్ లిమిట్కి సంబంధించిన ఇరవై రెండు సంవత్సరాల నుంచి నలభై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించిన సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇది వచ్చేసి డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించిన సో వేకెన్సీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి చూసుకుంటే శాంపుల్ అసిస్టెంట్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్కి సంబంధించిన టెన్ ప్లస్ టూ అయితే సో క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో కేవలం ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ చూసుకుంటే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఆన్ ఫీల్డ్కి సంబంధించిన సో దీనికి సంబంధించిన విభాగంలో అయితే మీరు వన్ ఇయర్ అనేది ఎక్స్పీరియన్స్ అయితే కలిగి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడైతే పోస్టులకు సంబంధించి అంటే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించిన అంటే మేల్ ఆర్ ఫీమేల్కి సంబంధించిన అంటే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏజ్ లిమిట్కి సంబంధించిన అంటే ఇరవై రెండు సంవత్సరాల నుంచి నలభై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించిన అంటే సో సాలరీకి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి సో మీకు బేసిక్ పే అనేది సాలరీ అనేది స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా శాంపుల్ అసిస్టెంట్కి సంబంధించిన పదిహేను వేల ఆరు వందల నుంచి సో మీకు సాలరీ అనేది స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఫుడ్ సేఫ్టీ సంగారెడ్డి డిస్టిక్ గాను సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ పూర్తి సమాచారం అయితే తెలుసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో థర్టీన్త్ నవంబర్ నుంచి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగినాయి. సో ట్వంటీ నవంబర్ వరకు కూడా ఉండటం అయితే జరుగుతుంది కాబట్టి సో మీరు ఎలిజిబుల్ ఉంటే సో ఈ జాబ్స్కి సంబంధించిన సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సంబంధించిన సో తొందరగా అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో జిల్లా కార్యాలయం నందు సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆఫ్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో మీరు తొందర తొందరగా అయితే సో లాస్ట్ డేట్కి సంబంధించిన ట్వంటీ నవంబర్ కాబట్టి ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఉంటే సో ఖచ్చితంగా అయితే వీళ్ళు అక్కడ అయితే డాక్యుమెంట్స్ అనేసి సబ్మిట్ అయితే చేసుకోగలరు. సో ఇది ఫ్రెండ్స్ సంగారెడ్డికి సంబంధించిన అవుట్ సోర్సింగ్ గాను సో నోటిఫికేషన్ అయితే ఫుడ్ సేఫ్టీ విభాగంలో వచ్చేసి సో ఈ పోస్టులకు సంబంధించిన భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో Telangana స్టేట్కి సంబంధించిన సో నోటిఫికేషన్ ఫ్రెండ్స్. సో ఈ వీడియోని మీరు ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియో కింద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.